హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఇందిర. మా బాబు ఈరోజు ఒక హ్యాంగ్ అవుట్ అని చిన్ని షార్ట్ ఫిల్ము చాలా క్యూట్గా హాఫ్ అన్ అవర్లో మాత్రమే తీశాడు. ఇది ప్రతి ఒక్కరూ చూడండి. చూసి చక్కగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా ఉంటుంది అనేది. మా బాబుకి మంచి సపోర్ట్ అవుతుంది. ఫర్దర్ వీడియోస్ చేయడానికి కూడా తనకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. తనకి చాలా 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 ఇష్టం అండి ఇలా షార్ట్ ఫిల్మ్ చేయాలని. చదువుకునే డేస్ నుంచి చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని ఇప్పుడు అంతా కలిపి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీ ఆశీర్వాదం మా బాబుకి తప్పకుండా ఉండాలండి. తన ఛానల్ వచ్చేటప్పటికి ప్లే బటన్ గౌతమ్. నేను స్క్రీన్ మీద కూడా ఇచ్చాను, షార్ట్లో ఇచ్చాను, అలాగే స్క్రీన్ మీద లింక్ కూడా ఇచ్చాను. క్లిక్ చేసి వీడియో అయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడండి. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మా బాబుకైతే మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ తప్పకుండా కావాలి. Thank you so much.